Welcome to New Wind channel. Please like, share, subscribe our channel. ఈరోజు వీడియో కాలీఫ్లవర్ పచ్చడి. అయితే మనకి దీంట్లోకి జీలకర్ర, ధనియాలు ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా వేయించుకోండి. కొద్దిగా లైట్గా వేయించుకోండి. తర్వాత వాటర్ తీసుకుని కొద్దిగా దాన్ని బాయిల్ చేసుకుని దాంట్లో చింతపండు వేసుకోండి. ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుంటారు. ఈ లోపుగా మనకి ఆల్రెడీ శుభ్రపరిచి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ని ఎండలో పెట్టి తడి లేకుండా ఆరబెట్టండి. ఇప్పుడు చింతపండుని బాగా పేస్ట్ తీసుకోండి, దాంట్లోంచి బుట్టలు అవి ఏమీ లేకుండా. తర్వాత మిక్సీలో ధనియాలు, జీలకర్ర వీటిని పొడిగా చేసుకోండి. ఇప్పుడు మూకుడు పెట్టి మూకుడులో ఆయిల్ వేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ మిరపకాయలు తాలింపు వేసుకోండి. దీంట్లో ఆల్రెడీ కడిగి ఎండబెట్టుకుని ఉంచుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేయండి. ఇవి తడి లేకుండా ఉండాలి, ఎందుకంటే పచ్చడి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. అందుకని దీని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ముక్కలకి ఆయిల్ పట్టి బాగా కలిసేలాగా కలపండి అన్నిటినీ. సాల్ట్ వేస్తున్నాం, సరిపడగా సాల్ట్ వేసుకోండి. మీకు టేస్ట్ చూసుకుని దాన్ని బట్టి సాల్ట్ కలుపుకోవచ్చు. ఇది మీడియం సైజ్ కాలీఫ్లవర్ అండి. ఒక కాలీఫ్లవరు ఎంత కొన్ని ముక్కలు వచ్చినాయి. తర్వాత కారం కూడా రెండు చెంచాలు సాల్ట్ వేసాము, ఒక నాలుగు స్పూన్లు కారం వేసాము. ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ధనియాల పొడి అండి ఇది. ధనియాలు, జీలకర్ర మనం ఫ్రై చేసి చేసుకున్నాం కదా, వా పొడి ఇది. మనం కాలీఫ్లవర్ని అన్ సీజన్లో కూడా తినాలి, ఇంకొక నెలలో ఎక్స్ట్రాగా అనుకుంటే ఈ విధంగా పట్టి పచ్చడి చేసుకుని ఉంచుకుంటే నిల్వ ఉంటుంది. మనం ఆల్రెడీ చింతపండుని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళలో వేసి పేస్ట్ని తీసాము. దీన్ని వేసుకుని బాగా కలుపుకోండి. మరీ ఎక్కువ చింతపండు వేసేస్తే పులుపు ఎక్కువ అవుతుంది. అంటే జస్ట్ మనకి అన్నంలో కలుపుకోవడానికి సరిపడగా దీన్ని కొద్దిగా చింతపండుని వేసాము. సాల్ట్ వేసిన చూసుకోండి. ఇలా గడ్డలు ఉంటే మాత్రం గట్టిగా నలిపి మిక్స్ అయ్యేలాగా చేసుకోండి, లేకపోతే ఒకే చోట సాల్ట్ ఉండిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తాన్ని కలిపేసి చల్లారిన తర్వాత మీరు ఒక జార్లోకి ఎత్తి పెట్టుకొని దాన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. కానీ పై వరకు మనకి వేసినటువంటి ఏ జార్లో అయితే వేసారో అందులో ఆయిల్ మాత్రం పైకి తేలేలా పోసుకోండి. దీనివల్ల పచ్చడి ఎక్కువ కాలం అనేది నిల్వ ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి రెబ్బలను కూడా వలిచి వేసుకోవచ్చు. మామూలుగా మనం చితకొట్టు వేసాం కదా, అలా కాకుండా.
మన కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిందండి. చూడండి, మనకి అన్నంలో వేసుకోవచ్చు, మనం చపాతీలో కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. Please like, share, subscribe.